లక్ష్మి గారు, మరి ఇందులో అసలు ఈ నక్షత్ర మెడిసిన్ అంటే ఏంటి మేడం?
సాధారణంగా సృష్టిలో ముందు ఏర్పడినవి నక్షత్రాలు. అదే సూర్య సూర్య మండలం అంటారు. ఒక్కొక్క సూర్యుడు ఒక్క నక్షత్రం ఒక్క సూర్యుడిలాగా మండలంగా అయి మనం కళ్ళు తెరిచి చూస్తే మనకి నిజం అనిపించేది ఏంటంటే నక్షత్రం మనకు కనిపిస్తాయి. అది అబ్స్ట్రాక్ట్ కాదు, కనిపిస్తాయి. దాన్ని రిలేట్ చేసి ఎంతోమంది, మనమే కాదు ఫారినర్సే కాదు, ఖగోళ శాస్త్రాన్ని నిర్మించారు. మన ఋషులు ఇంకా అడ్వాన్స్ అయిపోయి ఖగోళ శాస్త్రానికంటే ఇంకా అడ్వాన్స్ పోయి వాళ్ళు ఏం చేశారు, జ్యోతిష్య శాస్త్రం నిర్మించారు. జ్యోతిష్యం అంటే ప్రతి క్షణం కాంతి, టైము, తర్వాత జ్ఞానం, ఈ మూడు కూడా సృష్టికి మూలమైన ఈ మూడిటిని వాళ్ళు మన వాళ్ళు స్టడీ చేయగలిగారు. స్టడీ చేసి ఏం చేశారు, ఇరవై ఏడే నక్షత్రాలు ఉంటాయని కనుక్కున్నారు. అవే తిరిగి వస్తుంటాయి. మన సృష్టిలో ఏర్పడే కాంతి వలయాలు, వాటి ప్రభావం, వాటి టైము, తిథులు, వీటన్నిటిని కలిపి చేశారు. ఫస్ట్ వచ్చేది ఏంటి అన్నిట్లో? నక్షత్రం.
నక్షత్రం.
అంటే మనం నక్షత్రం చాలా దూరంగా ఉండేది కూడా నక్షత్రమే. ఇరవై ఏడు నక్షత్రాల లోపల ఏదో ఒక నక్షత్రంలో మనం పుడతాం. ఇంకా అవుట్ ఆఫ్ వెళ్ళి పుట్టం. కాకపోతే నక్షత్రం ఏం చేస్తుందంటే నీ నీ ప్రభావాన్ని, దాని ప్రభావం వల్ల నీలో ఒక రకమైన నేచర్ ఏర్పడుతుంది, నీ లక్షణాలు ఏర్పడతాయి, నీ టాలెంట్ ఏర్పడుతుంది, నీ గుణం ఏర్పడుతుంది, నువ్వు చేయగలిగిన పనిని నిర్ణయిస్తుంది. నీ నక్షత్రాన్ని బట్టి కొంతమంది అయితే మొత్తం చెప్పేయగలుగుతారు. అంటే నువ్వేమేం పనులు చేయగలవు, నువ్వు ఎలా సక్సెస్ అవ్వగలవు, నువ్వు ఎలా ఎలాంటి టాలెంట్ ఉంటుందో, అంటే మాటల్లో కానీ తీరులో కానీ పనిలో కానీ టాలెంట్ ఉంటుంది. Talent is a root cause for everything.
Yes.
కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే ఈ నక్షత్రం చాలా ఇంపార్టెంటు అని నక్షత్రాన్ని పట్టుకున్నప్పుడు నక్షత్రం గురించి శాంతి పర్వం అనే దాంట్లో మన ఋషులు మునులు దానికి ఒక డిస్టింగ్విష్ చేశారు. ఈ నక్షత్రం వాళ్ళకి ఈ జాతి, ఈ యోని, ఈ తర్వాత ఈ తత్వం, ఈ గుణం, తర్వాత ఈ రకమైన ఒక రకమైన దాన్ని దాన్ని ఏమంటారంటే లక్షణం. లక్షణాలు, నీ లక్షణం వేరు, పక్కన లక్షణం వేరు.
హ్మ్. అవును.
ఆ లక్షణాన్ని కూడా చెప్పగలిగారు. లక్షణాన్ని చెప్పి ఈ నక్షత్రం చుట్టూ గ్రహాలు తిరుగుతాయి. ఈ గ్రహం ఏడు సంవత్సరాలు ఉంటుంది, ఈ గ్రహం పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది, ఈ గ్రహం రెండు సంవత్సరాలే ఉంటుంది. ఇది తిరుగుతున్నప్పుడు మనకి మధ్యలో ఉన్న మన ఆ నక్షత్రం పర్సన్కి ఆ గ్రహాలు ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ ప్రభావాన్ని ఈ రేపేంటి ఎక్కువ గ్రహాల ప్రభావంతోనే ఈ రాయి పెట్టు, ఈ రాయి పెట్టు, ఈ రంగు పెట్టు, ఈ పూజ చేయి, ఆ పూజ చేయి అంటున్నారు.
అవును.
నేను అదేం కాకుండా నక్షత్రాన్ని స్ట్రాంగ్గా ఉంచగలిగితే నీ నక్షత్రాన్ని అనుసరించి నీ బుద్ధి వస్తుంది. ఇందా చెప్పాను, నీ బుద్ధి ఎందుకు వస్తుందో నీకు తెలీదు.
హ్మ్.
నీ లోపల ఉన్న ప్రభ దాన్ని త ప్రభావాన్ని బట్టి నీ బుద్ధి వస్తుంటుంది. సో నీ నక్షత్రాన్ని బట్టి నీ బుద్ధి మారుతుంటుంది. కాబట్టి దాన్ని అంటే ఇచ్చేసి ఇప్పుడు నీ నక్షత్రం నీకు ఒక చెప్తుంది, ఇలా ఈ టాలెంట్ ఉంది, ఇలా చేస్తే బాగుంటుంది అంటది. కానీ నువ్వేం చేస్తున్నావు, పక్కన బాగా చేశాడు కదా, వాడిది ఎక్కువ ప్రభావం ఉంది కదా, వాడు ఎక్కువ డబ్బు సంపాదించాడు, వాడు కీర్తి సంపాదించాడు, అలా నేను కూడా చేద్దాం అనుకుంటారు.
మనం కూడా అది ట్రై చేద్దాము. హ్మ్. హ్మ్.
కానీ వాడికి వచ్చే ప్రతి నిమిషం మైండ్ వేరు, నీకు వచ్చే ప్రతి నిమిషం మైండ్ వేరు. వాడు చేసినట్టుగా ఆ పని నువ్వు చేయలేవు. వాడి టాలెంట్ అది, నీ టాలెంట్ ఉండదు అక్కడ.
హ్మ్.
తర్వాత గ్రహానుసారంగా నీ టైం కూడా మారుతుంటుంది. ఈ టైం నీకు అసలు బాగోదు, ఈ టైం నీకు బాగుంటుంది. నువ్వు మారుతావు కానీ వాళ్ళలాగా మారవు. అప్పుడు కష్టాలు ఉంటాయి, ఇప్పుడు సుఖాలు ఉండొచ్చు. అవి నీకు సంబంధించినవి, వాడికి సంబంధించినవి కాదు. కానీ మనందరూ పక్కన వాళ్ళతోని, వాడు ఇంజనీర్ చదివాడు, నేను ఇంజనీర్ చదివాడు, వాడు డాక్టర్ చదివాడు, నేను డాక్టర్, మంచి ఆర్టిస్ట్ కూడా డాక్టర్ అవుతాడు, చదువుతున్నాడు, ఇది మానేస్తున్నాడు. ఎంతమంది పికాసోలో వేస్ట్ అయిపోయారు మన దేశంలో.
అవును.
అంటే దానికి సంబంధించిన, నీకు సంబంధించిన విద్య నీకు లేదు, ఒక మూసలో పడి వెళ్ళిపోతూ ఉన్నావు. కష్టాలు నీకు సంబంధించినవి నీకు కాదు, ఎవరి కష్టాలో నీకు వస్తాయి, నీ కష్టాలు నీ సుఖాలు ఇంకెవరికి వెళ్ళిపోతాయి. ఆ టైంని ఎంజాయ్ చేయలేవు. కాబట్టి ఈ నక్షత్రం తీసుకున్నప్పుడు అది ఏం చేస్తుందంటే నీ నేచర్ని నీకు వెనక్కిస్తుంది.
నీ ఆలోచన తీరుని నువ్వు ఎటు ఏ దారిలో వెళ్ళాలో నిర్ణయించగలుగుతుంది. ఇప్పుడు నువ్వు నీది ఈ దారి వెళ్తే ఢిల్లీ వస్తుంది, కానీ నువ్వు కాసేపు బొంబాయి కల్లి, కాసేపు పూనా కల్లి, కలకత్తా కల్లి వెనక్కి ముందుకు తిరుగుతుంటావు పక్కన చూసి. నువ్వు డైరెక్ట్ డైరెక్ట్ వెళ్ళలేవు, తొందరగా రీచ్ కాలేవు. అదేం చేస్తుంది, నీ డెస్టినీని నీకు చూపిస్తుంది. తర్వాత ఏంటి, నీ నీ పరిస్థితులు కూడా మారుస్తుంది. నీ పరిస్థితులు అట్లా మారవు, ఇది ప్రపంచం ఎప్పుడు మారదు, నువ్వు మారుతావు. నీ యద్భావం తద్భవతి అంటారు. నీ భావం ఏది ఉంటుందో అది కంపల్సరీగా అవుతుంది. కాకపోతే ఇప్పుడు కాసేపు ఒక భావం, ఇంకాసేపటికి ఒక భావం, ఇంకాసేపటికి ఒక భావం ఉండకూడదు. నాకు ఇప్పుడు ఇల్లు కావాలని కాసేపు ఉండి కారు కావాలని ఇంకోటి కావాలని అనకూడదు. ఇల్లు కావాలనుకుని ఇల్లు వచ్చి తీరు, ఇల్లు వచ్చేదాకా ఇంకోటి ఆలోచించకూడదు.
హ్మ్.
అలా నీ నేచర్ని మారుస్తుంది, నీ సంకల్ప బలాన్ని మారుస్తుంది.
కానీ నక్షత్రమే ఎందుకు మేడం? గ్రహాల బట్టి కూడా చెప్తుంటారు కదా!
గ్రహాలంటే గ్రహాలు పర్మనెంట్ కాదు.
హ్మ్.
నువ్వు పుట్టినాక నువ్వు చచ్చిపోయేదాకా నీ నక్షత్రమే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు శనిగ్రహం వచ్చిందనుకో, శనిగ్రహం ఏడేళ్ళు ఉంటుంది, అది పక్కకి వెళ్తుంది. కుజగ్రహం గురుగ్రహం వస్తుంది, అది నాలుగేళ్ళు ఉంటుంది, అది పోతుంది.
హ్మ్.
అలాగేంటంటే నువ్వు నక్షత్రం అయితే నువ్వు, నీ చుట్టూ తిరిగే పరిస్థితులు గ్రహాలు. చాలామంది పూజలు పునస్కారాలు రాళ్ళు రప్పలు అంటారు. దానికి నీ గ్రహం పర్మనెంట్ కాదు. ఇంకాసేపు ఉండిపోయి ఇంకా ఇంకా నాలుగేళ్ళు ఉండిపోయేదానికి దాన్ని మార్చినా మార్చకపోయినా నువ్వు అను అనుభవించాల్సిందే.